Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలో మండల స్థాయి టీడీపీ నాయకులు ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ సూచనల మేరకు కల్తీ మద్యంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఏపీలో కల్తీ మద్యం విక్రయిస్తున్నారన్న నేపథ్యంలో మద్యం షాపుల వద్ద ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని టీడీపీ నాయకులు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ప్రజలకు నాణ్యమైన మద్యం అందించాలనే ఉద్దేశంతో ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను ఏర్పాటు చేశారని అన్నారు. ఈ యాప్ ద్వారా వినియోగదారుడు డిస్టిలరీలు తయారైన నాణ్యమైన మద్యాన్ని గుర్తించవచ్చని అన్నారు. ఈ యాప్ను కొనుగోలుదారులందరూ వినియోగించుకోవాలని తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వంలో కల్తీ మద్యం ఏరులై పారిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో excise S I Syed Mastan Babu, A M C chairman Punugoti Viswanatham, T D P పట్టణ అధ్యక్షుడు ఏ సత్యనారాయణ, ఉపాధ్యక్షుడు శ్రీను, రూరల్ అధ్యక్షుడు పి చంద్రమౌళిరెడ్డి, డక్కిలి మండలం టీడీపీ పార్టీ అధ్యక్షుడు పి కోటేశ్వరరెడ్డి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎక్సైజ్ సురక్ష యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి కస్టమరు స్వచ్ఛమైన లిక్కర్ని తీసుకోండి. అంటే కొంతమంది మోసగాళ్ళు ప్రభుత్వాన్ని మోసం చేసి, ఇప్పుడే ప్రభుత్వాన్ని మోసం చేసి కస్టమర్లు మోసం చేసి నకిలీ మద్యం తయారు చేస్తున్నారు. ఈ నకిలీ మద్యం కోసము మన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు, మన కురుగుండ్ల రామకృష్ణ వెంకటగిరిలో వచ్చే ప్రతి మందుని డాక్టర్ స్పెషల్
రేట్ అప్పుడు ఎక్కువ ఉన్నదా, ఇప్పుడు ఎక్కువ ఉన్నదా? రేట్ రేట్
రేట్ రేటు రేటు అప్పుడు ఎక్కువ ఉందా, ఇప్పుడు ఎక్కువ ఉందా?
ఇప్పుడు కరెక్ట్గా అప్పుడు ఉండేది రేట్లు ఎక్కువ.
అప్పుడు రేట్ ఎక్కువ, క్వాలిటీ లేదు.
రేట్ ఎక్కువ అమ్ముతున్నారు అప్పుడా?
నూట ఎనభై రెండు వందలు.
నూట ఎనభై రెండు వందలు అంట.
రేట్ రేట్ ఎక్కువ.
రెండు వందలు.
బ్రాండ్స్ అనేవి ఉండేటివి కాదు. ఈరోజు ప్రత్యక్షంగా కస్టమర్సే చెప్తూ ఉన్నారు, ఏ మందు కావాల్సిందో ఆ మందు దొరుకుతా ఉంది, గత ప్రభుత్వం కంటే కూడా మంచిగా ఉంది, క్వాలిటీ బాగుందని చెప్పేసి.
ఇంకో కస్టమర్ రానాయన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి, అదేవిధంగా మన బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం మీద బ్రాందీ షాపుల వద్ద మందు గురించి ఒక యాప్ను ఓపెన్ చేసి ఆ యాప్ ద్వారా ప్రజలకు స్వచ్ఛమైన ఏదైతే డిస్టిలరీ తయారు చేసిందో ఆ డిస్టిలరీ మందే అమ్మే విధంగా ఈరోజు గవర్నమెంట్ ఒక యాప్ను తయారు చేసింది. ఇది ఈ యాప్ ఏ రాష్ట్రంలో లేదు. మన కోసం, మన ప్రజల కోసం, మన ప్రజల ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉండాలని, దొంగ మందు షాపుల్లోకి రాకూడదని, అదేవిధంగా కస్టమర్లు కొనకూడదని ఈ యాప్ను ఓపెన్ చేశారు. A P excise, Andhra Pradesh excise Suraksha app, దీన్ని ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోవాలా. ప్రతి కస్టమర్ దీన్ని డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ షాపు దగ్గర, ఏ షాపు దగ్గరికి అయితే ఆ కస్టమర్ పోతాడో ఆ షాపు దగ్గరే దాన్ని క్యూఆర్ కోడ్, దాని బాటల్ మీద ఉంటుంది కదా మూత, ఆ మూత మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది ప్రతి బాటల్కి. దాన్ని ఈ స్కాన్ చేసి చూస్తే అది సోల్డ్ అంటే అమ్మొచ్చు, ఇది ఒరిజినల్ మందు. స్కానర్ పెట్టి అమ్మిస్తాను అది ఈరోజు గవర్నమెంట్.
అనుకూలమైన ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ స్వచ్ఛమైన మందు ప్రజలకు అందించాలని ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు బ్రాందీ షాపుల్ని ప్రైవేట్ పరం చేశాం. క్వాలిటీ మందు ప్రజలకు అందిస్తున్నాం. డిజిటల్ సిస్టంతో మనీ ట్రాన్సాక్షన్ చేస్తున్నాం. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పారదర్శకంగా పనిచేస్తూ ఉంది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఎవరైనా సరే ఏడైనా సరే నకిలీ మందు దొరుకుతుంది, సారాయి అమ్ముతా ఉన్నారంటే ఇమ్మీడియట్గా దాన్ని రైడ్ చేయొచ్చు. ఎవరి కాలంలో తయారైంది, నకిలీ మందు ఎవరు సృష్టించారనేది మాత్రం ఈరోజు ప్రజలకు అవగాహన కలగాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అన్ని నియోజకవర్గాల్లో ఈ బ్రాందీ షాపుల కాడ తెలుగుదేశం వర్సెస్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా తోడు పెట్టుకొని ఈరోజు స్వచ్ఛందంగా మేము ప్రజల్లోకి పోతున్నాం.
నాణ్యమైన మద్యాన్ని అమ్మడానికి ఈ ప్రభుత్వము ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ని లాంచ్ చేసింది. ప్రజలు ఎవరైనా సరే తమ తాగుతున్నటువంటి మద్యాన్ని ఆ, ఏ- నాణ్యమైనదా కాదా అని మీరు స్పష్టీకరణ చేసుకోవడానికి ఏపీ ఎక్సైజ్ యాప్ ద్వారా దాన్ని స్కాన్ చేసినట్లయితే బాడీలో ఉన్నటువంటి సీల్ నెంబరు ఆ యాప్లో కనిపించడం జరుగుతుంది. మన షాపులో కూడా వాళ్ళు నిర్ధారించుకున్న తర్వాతే అమ్మడం జరుగుతుంది. వాళ్ళు కూడా స్కాన్ ద్వారా ప్రతి ఒక్క బాటిల్ని అమ్ముతున్నారు. ఇప్పుడు అమ్ముతున్న మద్యం ద్వారా మీరు స్కాన్ చేసిన ఈ విధంగా యాప్ ఈ విధంగా మనం డిజైన్ చేయడం అయింది. దాంట్లో AP AP excise Suraksha app download చేసుకుని దాంట్లో మన బాటిల్ ప్రతిదీ స్కాన్ చేసుకున్న తర్వాత మనకి నిర్ధారించుకున్న తర్వాతే తాగమని చెప్పి మన గవర్నమెంట్ ప్రజల యొక్క ఆరోగ్యం పట్ల ఎంతో శ్రద్ధగా ఆ, నాణ్యతని మద్యాన్ని అందిస్తుంది.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.